నెల్లూరు నగరంలోని నలభై ఒకటో డివిజన్ పుట్ట ఎస్టేట్ పరిసర ప్రాంతాలలో దోమల నివారణ నిమిత్తం ఆయిల్ బాల్స్ కార్యక్రమాన్ని పినాకిని లైన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లైన్ విక్రమ్ గారు విచ్చేశారు. ఈ కార్యక్రమానికి పినాకిని Lions Club president Sunil Babu, secretary T V Surendra, వారిది ఫౌండేషన్ చైర్మన్ పైడిమర్రి శ్రీ రంగనాథ్ గారు, కోట సూర్యనారాయణ, ప్రసాద్, గిరీష్, సూరి, చలమయ్య, మాదాల సతీష్, ఐత భాస్కర్, పోలేటి మధు, స్థానికులు, స్థానిక శానిటరీ ఇన్స్పెక్టర్, మున్సిపల్ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం. మా పినాకిని క్లబ్ తరఫున ఈ దోమల నివారణ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది చాలా ఉపయోగకరమైన కార్యక్రమం. గతంలో కూడా కోవిడ్ బిఫోర్ ఈ కార్యక్రమం చేస్తాం. ఇది రెండో దఫా మా ఈ పిఎస్టీస్ ఆధ్వర్యంలో జరగడము. నిజంగా ఈ కార్యక్రమం గత వారం రోజులుగా జరుగుతున్నది. ఇంకా ఎక్కడైనా ఏ ఏరియాలైనా కూడా నీడ్ కానీ ఈ కమ్మ దోమలది ఉన్నాయంటే కంపల్సరీ ఎంత దూరమైనా మా పిఎస్టీస్ వచ్చి ఈ కార్యక్రమాన్ని చేసి దిగ్విజయం చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్తే. నా పేరు పైడిమర్రి శ్రీరంగనాథ్. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని వాళ్ళ ఆధ్వర్యంలో ఈ దోమల నివారణ కోసం చేపట్టిన ఈ ఆయిల్ బాల్స్ కార్యక్రమం చాలా ఉపయోగకరమైంది. ఈ సీజన్లో దోమల బెడద చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి టైంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి ఏరియాలో, నెల్లూరులో ఉండే దోమల ప్రాబ్లం ఉండే ప్రతి ఏరియాలో ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు ఏడో రోజు కార్యక్రమంగా ఈరోజు పుత్తా ఎస్టేట్లో మొత్తం కాలువలు స్టాగ్నెట్ అయిన వాటరు, అంటే మ్యాక్సిమం ఈ ఏరియాలో స్టాగ్నెట్ అయిన వాటర్ చాలా తక్కువే ఉంది. కానీ ఆ ఉన్న చోట ఈరోజు ఆయిల్ బాల్స్ మనం సిద్ధినగర్లో కొన్ని ప్లాట్స్లో నీళ్లు ఆగిన చోట అటు అన్ని చోట్ల ఆయిల్ బాల్స్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చేస్తున్న మన పినాకిని పిఎస్టీలకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేను ఫార్టీ వన్ వార్డ్కి శానిటరీ ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తున్నాను. ప్ర- ఇవాళ అయితే మన పుట్టా ఎస్టేట్ మరియు మనం సిద్ధి నగర్లో లయన్స్ లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని వారి ఆధ్వర్యంలో ఈ దోమల బెడద ఎక్కువగా ఉండటం వలన ఆయిల్ బాల్స్ అవి రిలీజ్ చేయడం జరిగినది.
పినాకిని.
ఇదే విధంగా వీళ్ళు కార్పొరేషన్ కి సహకరిస్తూ ఎల్లవేళలా ఈ ఈ దోమల బెడద తగ్గించడం కోసం కానీ, మిగతా ఏ పరంగా అయినా కూడా కార్పొరేషన్ కి వారి సహకారాన్ని ఎప్పుడు ఇలాగే అందిస్తూ ఉండాలనేసి కోరుకుంటున్నాను. Thank you.
Okay ma'am, thank you.
Lions, నా పేరు M J F Lion D Sunil Babu, Lions Club of Nellore Pinakini president. ఈరోజు సర్వీస్లో భాగంగా ఆయిల్ బాల్స్ కార్యక్రమం ఆరో రోజు చేస్తున్నాము. మాకు మా లయన్ సభ్యులు కానీ బయట సభ్యులు కానీ ఎవరు ఏది చెప్పినా కూడా అక్కడ దోమల బెడద ఎక్కువ ఉందని చెప్తే చాలు, మేము అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఆయిల్ బాల్స్ అక్కడ కాలువల్లో స్టాగ్నెట్ ఉండే వాటర్ దగ్గర వేయడం జరుగుతుంది. దీన్ని సహకరించిన ప్రతి ఒక్క లయన్ మెంబర్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు చీఫ్ గెస్ట్గా విచ్చేసిన లయన్ విక్రమ్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.